అండి, ప్రైజ్ the lord. దేవుని నామాన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. చాలామంది మానవులు తనకున్న బలాన్ని బట్టి గర్వపడతారు, తనకున్నటువంటి అందాన్ని బట్టి, తనకున్నటువంటి ఆస్తిని బట్టి, తనకున్నటువంటి ఐశ్వర్యాన్ని బట్టి గర్వపడుతూ ఉంటారు. అదే బైబిల్ గ్రంథంలో దావీదు గారిని మనం చూసుకున్నట్లయితే, దావీదు పొట్టివాడు, బలహీనుడు, యుద్ధ ప్రావీణ్యత లేనివాడు, వయసులోనూ చిన్నవాడు. దావీదుకి గొలియాతుకి యుద్ధం సమయంలో దావీదు గొలియాతుతో తన అధికారంతో కంపేర్ చేసుకుని ఉంటే పడిపోయేవాడు, తన హైట్తో కంపేర్ చేసుకుని ఉంటే పడిపోయేవాడు. దావీదు తనకున్నటువంటి మాటతో, తనకున్నటువంటి బలంతో గొలియాతుతో కంపేర్ చేసుకుని ఉంటే ఓడిపోయేవాడు. దావీదు తనకున్నటువంటి జ్ఞానంతో ఇదిగో నేను వస్తున్నాను కాచుకో గొలియాతు అని ఎదురెళ్ళుంటే ఖచ్చితంగా ఓడిపోయి ఉండేవాడండి. కానీ దావీదు ఏం చేశాడంటే జీవము కలిగినటువంటి యెహోవా దేవుని బలంతో కంపేర్ చేశాడండి. తను అక్కడ తగ్గాడు, ఆయన్ని అక్కడ హెచ్చించాడు. అక్కడ దావీదు గారు అన్నాడు, నా యొక్క దేవుని బలము చేత, నా యొక్క దేవుని శక్తి చేత నేను నీ మీదకు వస్తున్నాను అని ఆ ఒడిసెల రాయిని తిప్పి విసరగా అది ఎక్కడ తగలాలో, ఏ నుదుటి మీద తగలాలో అక్కడే తగిలిందండి. వెంటనే దెబ్బకి గొలియాతు కుప్పకూలిపోయాడు. దావీదు ఓడిపోయాడా అండి? లేదు కదా. ఒకవేళ దావీదు తనకున్నటువంటి హైట్తో గొలియాతుకున్నటువంటి హైట్తో కంపేర్ చేసుకుని ఉంటే ఓడిపోయేవాడు. తనకున్నటువంటి బలంతో గొలియాతుకున్నటువంటి బలంతో కంపేర్ చేసుకుని ఉన్న ఓడిపోయేవాడు. తనకున్నటువంటి యుద్ధ ప్రావీణ్యతతో, తన దగ్గర ఉన్నటువంటి ఆయుధాలతో కంపేర్ చేసుకున్నా కూడా ఖచ్చితంగా ఓడిపోయి ఉండేవాడు. కానీ దావీదు ఏం చేశాడో తెలుసా? గొలియాతుకున్నటువంటి బలాన్ని దేవునికి ఉన్నటువంటి బలంతో లింక్ వేశాడు. గొలియాతుకున్నటువంటి జ్ఞానాన్ని దేవునికి ఉన్నటువంటి జ్ఞానంతో లింక్ పెట్టాడండి. బలహీనుడైనప్పటికీ, యుద్ధ ప్రావీణ్యత లేనివాడైనప్పటికీ ఆ చిన్న ఒడిసెల రాయిని తిప్పి విసిరినప్పుడు ఎక్కడైతే తగలాలో అక్కడే తగిలి మరణించినట్టుగా మనం చూస్తున్నామండి. అందుకనే బైబిల్ వాక్యం సెలవిస్తుంది కదా, నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అని. కాబట్టి నీకున్నటువంటి బలాన్ని బట్టి, నీకున్నటువంటి ఆస్తిని బట్టి, నీకున్నటువంటి అంతస్తుని బట్టి, నీకున్నటువంటి అందాన్ని బట్టి ఎప్పుడూ కూడా గర్వపడకు. దావీదు వలె సమస్త ఘనత ఆయనకి అర్పించలాగున కొద్ది మాటలను మన వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్.